Hi viewers, I'm Doctor Phani Krishna Ravula. I'm G I and laparoscopic surgeon. So చాలామంది పేషెంట్స్ వచ్చి అడుగుతుంటారు, మా మాకు ఈ Hernia Surgery చేశాక మళ్ళీ తిరిగి వస్తుందా అనేసి. ఒకటి, ఏ సర్జరీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కాదు. Anything in life hundred percent success కాదు. ఆబ్వియస్లీ కొన్ని ఫెయిల్యూర్స్ ఉంటాయి. నెంబర్ టూ ఏమో మనం సర్జరీ ఒక Hernia Surgery ఫెయిల్ అయ్యేటట్టుంటే అసలు చేయడం అనవసరం అనవసరంగా దానికి. సో ఆబ్వియస్లీ మెజారిటీ సక్సెస్ అయితేనే ఈ సర్జరీలు చేస్తాం. సో ఏ పేషెంట్స్కి హెర్నియాలు తిరిగి వస్తాయి, దాన్ని మనం ఎలా ప్రివెంట్ చేయొచ్చు? సో మనకి మెయిన్లీ తిరిగి వచ్చే హెర్నియాస్ కొన్ని హెర్నియా ఫ్యాక్టర్స్ ఉంటాయి, కొన్ని పేషెంట్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, కొన్ని సర్జన్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఈ మూడు ఫ్యాక్టర్స్ వల్లనే ఎవరికి తిరిగి వస్తుందో చెప్పగలుగుతాం అనమాట. అంటే హెర్నియా ఫ్యాక్టర్స్ ఏంటి? హెర్నియా సైజ్ ఒకటి. మనకి ఒక నాలుగు సెంటీమీటర్ వరకు అయ్యే అయ్యే హెర్నియాలు చిన్నగా ఉంటాయి. ఐదు సెంటీమీటర్ల కన్నా పెద్ద హెర్నియాస్ ఉంటాయి. కొంతమందికి పది పదిహేను సెంటీమీటర్లు కూడా ఉంటాయి. కడుపులో పేగులన్నీ బయటకు వచ్చి ఉంటాయి. More than five centimeters hernias and very large hernias, ten fifteen centimeters hernias with loss of domain, పెద్ద పెద్ద హెర్నియాస్ ఆల్వేస్ తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే hernias near the costal bony margins, అంటే మనకి ఇక్కడ రిబ్స్ కింద ఉండే వచ్చే hernias, suprapubic pelvis pelvic bone దగ్గర ఉండే హెర్నియాస్ తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుంది. లంబర్ హెర్నియాస్, లంబర్ హెర్నియాస్ అంటే అబ్డోమినల్ వాల్ సైడ్కి వచ్చే హెర్నియాస్, అలాంటి సైడ్కి వచ్చే హెర్నియాస్ తిరిగి వచ్చే ఛాన్స్. సో ఈ location, lumbar hernias, suprapubic, costal hernias, size factors more than five centimeters, loss of domain, ఇలాంటివి. Then so చాలామంది ఉమెన్కి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ రెక్టస్ మజిల్స్ రెండు సెపరేట్ అయిపోయి రెక్టల్ డైవారికేషన్ అంటారు. అంటే ఈ రెక్టస్ మజిల్స్ మధ్య ఒక లీనియా ఆల్బా అని ఒక స్ట్రక్చర్ ఉంటుంది. అది డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ సెపరేట్ అయిపోయి అవి మళ్ళీ దగ్గరికి రావు. సో ఇక్కడ మధ్య ఉండే లీనియా ఆల్బా అనే స్ట్రక్చర్ నార్మల్లీ థిక్గా ఉండేది చాలా సన్నగా పేపర్లా తయారవుద్ది. వీళ్ళకి వచ్చిన హెర్నియాలో చాలామంది సర్జన్స్ ఆ లీ ఆ డైవారికేషన్ని రిపేర్ చేయకుండా చేస్తే అది కంపల్సరీ తిరిగి వస్తుంది. So hernia factors, location of hernia, size of hernia, rectal divarication and recurrent hernias. Already ఒకసారి చేసి ఫెయిల్ అయిన పేషెంట్లో మనం చాలా కేర్ఫుల్గా ప్లాన్ చేయాలి, ఎందుకంటే అది మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఈ factors hernia factors. Patient factors ఏంటి? పేషెంట్ ఫ్యాక్టర్స్ ఒకటేమో ఒబీసిటీ, మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. ఏంటి? లావుగున్న పేషెంట్ వాడికి ఇంట్రాబ్డామినల్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, ఆయాసం ఉంటుంది, కంటెంట్స్ హై ఇంట్రాబ్డామినల్ ప్రెషర్ వల్ల ఎప్పుడు హెర్నియా హీలింగ్ పువర్ ఉంటుంది, హెర్నియా తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో మనకి లావు ఉన్న పేషెంట్స్కి హెర్నియా ఉంటే మ్యాండేటరీ వాళ్ళు వెయిట్ లాస్ అవ్వాలి. అది కొంచెం తక్కువ బిఎంఐ థర్టీ ఫైవ్ కన్నా తక్కువ ఉంటే డైట్ అండ్ ఎక్సర్సైజ్తో వెయిట్ లాస్ కావాలి, లేకపోతే కొత్తగా వచ్చిన డ్రగ్స్తో వెయిట్ లాస్ అవ్వచ్చు. థర్టీ ఫైవ్ కన్నా బిఎంఐ ఎక్కువ ఉన్నోళ్ళు, అంటే సివియర్ ఒబిసిటీ ఉన్నోళ్ళు మార్బి బేరియాట్రిక్ సర్జరీ, మన గ్యాస్ట్రిక్ స్లీవ్, గ్యాస్ట్రిక్ బైపాస్ అలాంటి సర్జరీస్తో సన్నగా అయ్యి దాని తర్వాత Hernia Surgery చేయించుకోవాలి. అలా చేయకపోతే తిరిగి వస్తుంది. అలాగే స్మోకింగ్ చేసేవాళ్ళు, ఎప్పుడు దగ్గుతూ ఉండేవాళ్ళు, క్రానిక్ లంగ్ ప్రాబ్లమ్స్ ఉంటే ఎప్పుడు దగ్గుతూ దగ్గుతూ ఉండేవాళ్ళు, లేకపోతే మోషన్ కాన్స్టిపేషన్, ముక్కి ముక్కి మోషన్ కష్టంగా పాస్ చేసేవాళ్ళు, ఒంటేలు సరిగ్గా ఫ్రీగా ఒక ప్రాస్టేట్ వలన ఆగి ఆగి ముక్కి ముక్కి, సో ఏ కారణం వలన ఎక్కువ ముక్కుతున్నా, ఎక్కువ దగ్గుతూ, ఎక్కువ తుమ్ముతూ, ఎక్కువ కాన్స్టిపేషన్తో ముక్కుతూ, ఒంటేలు ఫ్రీగా పోక, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నోళ్ళు, డయాబెటిక్స్, then heavy smoking చేసేవాళ్ళు, ఒబీస్ ఉన్నవాళ్ళు, వీళ్ళకి తిరిగి వస్తుంది అనమాట. మూడోది మోస్ట్ ఇంపార్టెంట్ సర్జన్ ఫ్యాక్టర్. అంటే ఒక ఎక్స్పీరియన్స్ సర్జన్ అన్ని ప్రొసీజర్స్ చేయగలగాలి. ఇప్పుడు ఒకప్పుడు మనం ఓన్లీ ఓపెన్ సర్జరీస్ చేసేవాళ్ళం, తర్వాత ఓన్లీ ల్యాప్ సర్జరీస్ చేసేవాళ్ళం. ఈ రోజుల్లో మనకి ఈ హెర్నియా ఫీల్డ్ చాలా ఎక్స్పాండ్ అయింది. అబ్డామినల్ వాల్ రికన్స్ట్రక్షన్ అంటాం. అంటే అబ్డామినల్ వాల్ రికన్స్ట్రక్షన్ అంటే ఒక wide variety of procedures, laparoscopy, open, retrorectus repair, eTEP, bilateral TAR, robotic repair, T A P P, T A R M, ఇలాంటి ఒక umbrella of wide variety of procedures ఉన్నాయి. సో ఒక పేషెంట్ వచ్చినప్పుడు సర్జన్ ఆ పేషెంట్లో ఉన్న పేషెంట్ ఫ్యాక్టర్స్, హెర్నియా ఫ్యాక్టర్స్ చూసుకొని చాలా కేర్ఫుల్గా సెలెక్ట్ చేసుకోవాలి. సో మనం ఒక హెర్నియా ఉన్న పేషెంట్ ఇవన్నీ ప్రొసీజర్స్ ఎక్స్పర్టీస్ ఉన్న, ఏ పేషెంట్కి ఏ ప్రొసీజర్స్ ఎక్స్పర్టీస్ ఉండి ఏ పేషెంట్కి ఏ ప్రొసీజర్ సెట్ అవుద్దో నిర్ధారించగలిగిన సర్జన్ వెళ్ళి కలిస్తే అప్పుడు మనకి హెర్నియా రికరెన్స్ రేట్స్ చాలా తక్కువ ఉంటాయి. Thank you.